Sangareddy municipality BRS councillor అభ్యర్థి లాడే మనీలా మల్లేశం మున్సిపల్ ఎన్నికల ప్రచారాన్ని కాలనీ పెద్దలు, యువకులతో కలిసి డోర్ టు డోర్ ప్రచారాన్ని నిర్వహించారు. 36వ వార్డు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు లాడే మనీలా మల్లేశం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో వార్డులో ఉన్న సమస్యలు పరిష్కరిస్తామన్నారు. 36వ వార్డు ప్రజలు ఆశీర్వదించి కౌన్సిలర్ గా గెలిపిస్తే వార్డును అభివృద్ధి పథంలో నడిపించి ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. మీ అమూల్యమైన ఓటు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కాలనీ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. లాడే మనీలా మల్లేశం అనే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాం. 36వ వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ప్రభాకర్ అన్న ఆశీస్సులతో ముందుకు వస్తున్నాం. ఇక ముందు ముందు కూడా మరి 36వ వార్డు ప్రజలందరికీ కూడా సేవా కార్యక్రమం అందించాలని సంకల్పంతో ముందుకు వస్తున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఏం హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా మనకు చేయడం జరుగుతలేదు. కాబట్టి మన కేసీఆర్ ప్రభుత్వం వస్తే మరి ఇంకా ముందుకు పోతాం. ఇంకా ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఓటేసి ఇప్పుడు బీఆర్ఎస్కు ఓటేసి కారు గుర్తుకు ఓటేసి అందరూ కూడా గెలిపిస్తే మరి మన వార్డు అభివృద్ధి కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వార్డు ప్రజలందరికీ కూడా నమస్కరిస్తూ మరి కారు గుర్తుకు ఓటేసి మరి 11వ తేదీ రోజు మరి పోలింగ్ రోజు అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రైట్.